ఏం చెప్తుందో ఎందాము అంతే రావు రావు ఎవరు రావు ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు ఎఫ్ఎం గారు మారుతారం ప్రభుత్వం వెళ్ళండి చెప్పనండి బాబు ఎనకుండు ఉండు నీ సీట్లో ఉండు స్వామి వినోద్ చైర్మన్ సార్ ప్లీజ్ నిన్న సభ దృష్టికి సభ్యులు తీసుకొచ్చారు కూడా కూడా నుంచి ఎక్స్ప్రెస్ చేశారు అధ్యక్ష ప్రభుత్వానికి ఎక్కడా కూడా ఈ చైర్మన్ ని ఈ మీటింగ్ కి పిలవకూడదు లేక శిలాఫలకాల మీద పేర్లు వేయకూడదు ఇట్లాంటి ఆలోచనలు ఎక్కడ కూడా లేవు ఎందుకు అనంటే ఎస్పెషలీ మా మా పార్టీలో మాకు వచ్చేటువంటి ట్రైనింగ్ అంతా కూడా ఫస్ట్ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఇక్కడ దాకా కూడా డెమోక్రసీ డెమోక్రసీలో లెజిస్లేటివ్ ఇన్స్టిట్యూషన్స్ మాకు ట్రైనింగ్ క్లాసులు ఉన్నాయి అధ్యక్ష ఆ ట్రైనింగ్ క్లాసుల్లో ఎంత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది శాసనసభ ఆ శాసనసభలో మరింత అత్యున్నత స్థానంలో ఉండేటువంటిది చైర్మన్ అనేటువంటిది మాకు బేసిక్స్ తో నేర్చుకున్నాం అధ్యక్ష ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా సో ఆ చైర్ గౌరవానికి తగ్గట్టుగానే బిహేవ్ చేయాలని మేము కోరుకుంటాం తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వానికి దర్ ఇస్ నో ఇంటెన్షన్ అధ్యక్ష ఎక్కడైనా పొరపాట్లు జరిగి ఉంటే విల్ గెట్ ఇట్ ఎగ్జామిన్ మీ దగ్గరకే దాని పూర్తి వివరాలతో మీ దగ్గరకే వస్తాం అనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి ఎక్కడా కూడా రిపీట్ కాకుండా చూస్తామనేటువంటిది మీకు మీ ద్వారా సభ్యులకు కూడా తెలియజేస్తున్నాం దయచేసి కోఆపరేట్ చేయండి ఎందుకనంటే ఇవాళ జిఎస్టి బిల్ అధ్యక్ష లక్షల మందికి మనము రిలీఫ్ ఇచ్చేటువంటి జీఎస్టీ బిల్లు సభ ముందు ఉంది దాన్ని పాస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దాంతోపాటి నాలా బిల్ ఉంది సో ఇట్లాంటి ఇంపార్టెంట్ గవర్నమెంట్ బిజినెస్ ఉంది కాబట్టి మీ ద్వారా సభ్యుల్ని కూడా కోరుతా ఉన్నా మీరు కూడా చాలా మ్యాగ్నానిమస్ గా నేను అసలు ఈ డిస్కషన్ చేయడానికి కూడా ఇష్టపడను అని కూడా అండర్స్టాండ్ ది పెయిన్ బట్ ఇది ఎక్కడ ఇంటెన్షనల్ గా జరిగిందా అన్ఇంటెన్షనల్ గా జరిగిందా అనేటువంటిది ఒకసారి ఎగ్జామిన్ చేసి మీ దృష్టికి తీసుకొస్తామని తెలుసా దయచేసి సభ్యులు కూడా కోఆపరేట్ చేయమని మరొకసారి ಪ್ಲೀಸ್ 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 ಎಲ್ಓಪಿ ಗಾರೋಪಿ ಗಾರ್ ಎಲ್ ಎಲ್ಗೋಪಿ ಗಾರ್ ಪ್ಲೀಸ್ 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 ಎಲ್ಓಪಿ ಗಾರ ಮಾತಾಡ ಎಲ್ಓೋಪಿ ಗಾರು ಶಾಸನ ಸಭಾ ಮಂತ್ರಿ చెప్పారు అధ్యక్ష ఇంత ఇది రిపీటెడ్గా జరుగుతుంది అధ్యక్ష ఒకసారి అయితే ఓ సార్ దాన్ని సమాయించుకుంటారు తత్తుకుంటారు దాన్ని రిక్వై చేసుకుంటారు అని చెప్పడానికి అవకాశం ఉంది అధ్యక్ష ఇది రిపీటెడ్గా ఈ కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష దాంతో పాటు బిల్సరా మేము ప్రభుత్వం తాలూకా దైనందిక డే టు డే యాక్టివిటీలో మీ బిల్స్కి వాటికి మేము వ్యతిరేకం కాదు రాజ్యాంగబద్ధంగా స్ఫూర్తితో ఏదైనా బిల్లు వస్తే దానికి మేము వ్యతిరేకిస్తాం తప్ప ఈ జీఎస్టీ బిల్లు వాటికి మేము వ్యతిరేకం కాదు ఎందుకంటే అవన్నీ జూ కోసం ప్రభుత్వం నడబోసిన పరిస్థితి అది ప్రజలకి అవసరమైన పరిస్థితి కాబట్టి దానికి వ్యతిరేకం కాదు శిక్ష కానీ ఇది ఎక్కడైతే దీనికి ఎన్ ఉండాలి అధ్యక్ష దీనికి ఎన్ పాయింట్ ఉండాలి ఇవాళ ఈ తాలూకి ఈ వైలేషన్కి ఇది చాలా పెద్ద పెద్ద అధ్యక్ష ఇక్కడే కాదు అధ్యక్ష గ్రామీణ జిల్లా పోతే పోతే అసలు ప్రోటోకాల్ ఎమ్మెల్సీ అంటే ప్రోటోకాల్ పాటించకంట వాళ్ళకి వాళ్ళ పిల్లల పిల్లకంట వాళ్ళు చూస్తే ఏదో దృష్టి చూసినట్లు ఎంత అధ్యక్ష సారీ టు సే ఏమనుకో దయచేసి మంత్రులందరూ ఉన్నప్పుడు మీరు కూడా ఉన్నారు అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు విప్రూ మాట్లాడుతుంది ఐ సభ దృష్టికి ఎల్పి గారు నాకైతే ఆశ్చర్యంగా ఉన్నాయి నాకు తెలిసి కాంట్రాక్టర్ హూ ఇస్ సప్లై ఫర్ కాఫీ అండ్ టీ అండ్ టిఫిన్ లంచ్ దేర్ అండ్ హియర్ నో డిఫరెన్స్ నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది డెఫినెట్ గా అట్లాంటిది ఉండదు అది అది దట్ సంథింగ్ బిలో ది డిగ్నిటీ అందరు కూడా టిడిపి సభ్యులు కానీ వైసీపీ సభ్యులు చాలా శిక్ష పది సార్లు తీసుకొచ్చారు ఏదో సెకండరీ పదే పదే చెప్పాను పదే పదే చెప్పి తప్పండి అక్కడ వేరే కాపీ పెట్టడం ఇక్కడ వేరే కాపీ పెట్టడం అక్కడ గ్రీన్ టీ పెట్టడం ఇక్కడ పెట్టకపోవటం ఏముందో రెండు కౌంటర్ పెడితే అయిపోయేది కదా అంటే అదేంటి సార్ దీన్ని దీ దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి వై హెవ్ నో న మై ఓన్లీ సబ్మిషన్ ఇది బాగోదు దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ వీ హావ్ బెటర్ థింగ్స్ టు డిస్కస్ వన్స్ అగైన్ ఐ అపీల్ ఐ రిక్వెస్ట్ ది మెంబర్స్ టు కోఆపరేట్ విత్ ఎల్వాపి గారు ఇప్పుడు నా తాలూకా అభిప్రాయం ఏంటంటే సరే ఇప్పుడు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీ బ్రేక్ లో ఇప్పుడు ఎఫ్ఎం గారు మీరు ఇంకా ఎవరో ఇంపార్టెంట్ మినిస్టర్స్ గానీ ఎవరైనా వచ్చి ఇక ముందు జరగకుండా మనం మాట్లాడాలి ఇప్పుడు జరిగిన దానికి ఏం చేయాలని కూడా మనం ఒకసారి మాట్లాడుకొని దీని క్లోజ్ చేస్తే బెటర్ ఏమో ఈ రోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్లి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి ముందుకెళ్తే బెటర్ అదే అధ్యక్ష అధ్యక్ష మీరు సభాపతిగా మీరు ఏం చెప్పిన మేము వచ్చి అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అంగీకరించాలి అంగీకరిస్తాం కూడా అందులో ఏ విధమైన సొంత ఈ విషయం ఇది మీకు సంబంధించింది మీకు కొంత డెలికసీ ఉంటుంది మీకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి లేకపోతే బయట ప్రపంచానికి వచ్చి ఉంటుంది కాబట్టి ముందు ఇష్యూని ముందు తమ దగ్గర తేల్చ తేల్చిన ముందు మాట్లాడిన తర్వాత కాబట్టి ఒక గంట తర్వాత పెంచండి మాకు ఆ కానీ ముందు ఈ విషయంకి ఒక పరిష్కారం తీసుకోండి నేను ఫ్యూచర్ లో దక్క ఇందాక మంత్రి గారు చెప్పినట్టు మంత్రి గారు చెప్పినట్టు ఆ భోజనం గురించి మాట్లాడుకోవడం బాగోదు మనందరం కూడా ఇక్కడ అంటే అది చిన్న విషయం అలా చాలా జరుగుతుంది ఎవరికి బాధ్యత ప్రభుత్వం బాధ్యత మీరు అందరూ సానుకూలంగా ఉన్నారు కాబట్టి సమస్య పట్ల ఒక పావుగని మాట్లాడి క్లోజ్ చేసుకుని కంటిన్యూ చేసుకోవచ్చు మీరే ఏమంటారు ఇక సార్ నేను చెప్పాల్సిన ఆలోచనలు చెప్పాను దెన్ ఇట్ ఈజ్ అప్ టు ది లీడర్ ఆఫ్ ది అపోజిషన్ టు డిసైడ్ అండ్ తమ చైర్మన్ నుంచి రూలింగ్ ఇవ్వండి తెలియ మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దాం ప్రభుత్వం మీ

ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటదని నేను అనుకోను అధ్యక్ష తమరు చేంబర్ లో జరిగేదానికి ఇక్కడ జరిగేదానికి పెద్ద తేడా ఏమి ఉండదు ఫ్లోర్ కన్నా బెటర్ ప్లేస్ ఉంటది అనేటువంటిది ఏమైనా ఎల్ఓపి గారు అనుకుంటే అది ఫైన్ అధ్యక్ష నేను ఇంత క్లియర్ గా చెప్పాను గవర్నమెంట్ సైడ్ నుంచి సార్ నేను కూడా చాలా ట్రై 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 టు టు గెట్ బేసిక్ డీటెయిల్స్ ఇప్పటిదాకా చైర్మన్ గారితో మేము ఇంతవరకు మాట్లాడలేదు కాబట్టి ఆ డీటెయిల్స్ అన్ని సభ ముందు పెట్టడం బాగాలేదని నేను పెట్టడం లేదు ఇన్ఫాక్ట్ వీ హ్యావ్ సర్టన్ బేసిక్ ఇన్ఫర్మేషన్ విచ్ ఇస్ కాంట్రడీ టు వాట్ యు ఆర్ సేయింగ్ అందుకనే నేను సభ ముందు పెట్టట్లేదు ఫైన్ మీరు మీరు కోరుకునేది అదే అయితే అక్కడే వివరాలు ఇస్తాము మీరు కోరుకునేది కానీ నేను నా రిక్వెస్ట్ వన్స్ అగైన్ సభ జరగనీయండి చైర్మన్ గారు అవుట్ చెప్పారు టీ బ్రేక్లో కలుద్దామని విల్ మీట్ ఇన్ ది టీ బ్రేక్ అండ్ టేక్ ది బిజినెస్ ఫర్దర్ అధ్యక్ష మీరు ఏదైతే ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో ప్రభుత్వం ప్రతిభావిస్తుందో ప్రభుత్వం ప్రతిపాదిస్తుందో మేము వచ్చి చెప్పండి మేము చెప్పట్లే మాకు కావాల్సింది చెప్పారు కాబట్టి అవసరం మాకు అబ్బాయి లేదు టీ బ్రేక్ లో బ్రేక్ కంటే ముందు బ్రేక్ ఇచ్చి ఇచ్చేసి టీ బ్రేక్ చేయండి టీ బ్రేక్ మానియండి టీ బ్రేక్ టీ బ్రేక్ అనుకోండి అనుకోండి पिरीकारनि असां कला शिक्षा టీ బ్రేక్ లో తీసుకుందాం ఉన్నా కదా టీ బ్రేక్ లో తీసుకుందాం ఉన్నా ప్లీజ్ ప్లీజ్ టీ బ్రేక్ లో చెప్తాను అంటున్నారు కదా టీ బ్రేక్ లో ప్లీజ్ ప్లీజ్